శ్రీ శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత డ్రాలో పాల్గొనాలా? నెంబర్ 7, 7. శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో ఎన్నినా? 3. వైవిఆర్ఆర్ సేరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల వారు 3. శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, సమరసింహ డాన్. నెంబర్ 1 రెడీగా రావాలా?
నా హాఫ్ అన్ అవర్లో రావాలా?
శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల వారు డ్రాలో పాల్గొనాలా? 4. శ్రీ వీరభద్ర స్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరమయ్య గారు, వణికిందన్నే. 5. శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విశ్వవర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి. 6. శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారు, త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి వారు 2 అండి. అన్న 2. మొట్టమొదటి జత శ్రీ రాములమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో RK బుల్స్ అత్తోట శ్రీషా చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారు మొదటి జతగా రెడీగా రావాలా? డ్రాలో రెండో జతగా శ్రీ శ్రీశైల మల్లన్న స్వామి ఆశీస్సులతో చెన్నారెడ్డి గారు, త్రినాథ్ రెడ్డి గారు, కనకాద్రిపల్లి గ్రామం, కొలిమిగుండ్ల మండలం, నంద్యాల జిల్లా వారు రెండో జతగా రెడీగా రావాలా? మూడవ జతగా శ్రీ అంకాలమ్మ తల్లి ఆశీస్సులతో ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రహమాత్ ఖాన్ పల్లి గ్రామం, కాజీపేట మండలం, కడప జిల్లా అండ్ కంబైన్స్. లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో వైవీఆర్ఆర్ బుల్స్ ఏరాసు వెంకట్రామరెడ్డి గారు, తాడిగట్ల, సిక్కేదిన్న మండలం, కడప జిల్లా వారు మూడవ జతగా రెడీగా రావాలా? నాలుగో జతగా శ్రీవల్లి దేవసేన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో ఎర్రబోలు విజయ్ కుమార్ రెడ్డి గారు, చాపిరేవుల గ్రామం, నంద్యాల రూరల్ మండలం, నంద్యాల జిల్లా వారు నాలుగో జతగా రెడీగా రావాలా?
ఐదవ జతగా శ్రీ వీరభద్రస్వామి ఆశీస్సులతో తలారి పెద్ద శరభయ్య గారు, వణికిందండ గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు ఐదవ జతగా రెడీగా రావాలా? ఆరవ జతగా శ్రీ గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి గ్రామం, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారు ఆరవ జతగా రెడీగా రావాలా? ఏడవ జతగా, చివరి జతగా శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్దకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, జూనియర్ వీర నరసింహారెడ్డి, జూనియర్ ఇంద్రసేనారెడ్డి గిత్తల జత ఏడవ జతగా రెడీగా రావాలండి. Right, okay.